వేదిక పైన ఉన్న పెద్దలకి, ఆ, వైఎస్ నగర్ ఇన్ఛార్జ్ బుగ్గన్న గారికి, ఇమాన్యుల్ గారికి, ఇంకా మిగతా పాస్టర్లకి అందరికీ నమస్కారం. ఇప్పుడు ట్వంటీ ఫిఫ్త్న మనం క్రిస్మస్ జరుపుకుంటాం. మీకు తెలుసు, ముస్లిం ఈ ముస్లిమ్స్ కానీ, జ్యూస్ కానీ, క్రిస్టియన్స్ కానీ, ఇవన్నీ ఎబ్రహామిక్ రిలీజన్స్ అంటారు. అంటే మేమంతా ఒక- అందరం ఒకే కామన్ సోర్స్ నుంచి వస్తాం. మనకి ముస్లిమ్స్కి క్రిస్టియన్స్కి పెద్దగా తేడా లేదు. ముస్లిమ్స్ మామూలుగా జీసస్ని బిలీవ్ చేసుకుంటే ముస్లిమ్సే కాదు. మీకు తెలియదు, మాకు Jesus Jesus peace be upon him, మాకు అందరికన్నా పెద్ద ఆ, పెద్ద ఆ, ఏమంటారు, ప్రాఫెట్. మీరు ప్రాఫెట్ అంటాం, మీరు గాడ్ అంటారు. అది ఆ చిన్న తేడానే ఉంది. అందుకే మనం మన ఇండియాలో చూస్తాం, ఇండియాలో అందరు ఏమంటారంటే మనం ఫోర్స్ కన్వర్ట్ చేసామని. ఎవరు ఎవరికి ఫోర్స్గా కన్వర్ట్ చేయలేరు. మనకి ఈ పర్టికులర్ రిలీజన్ మీద నమ్మకం పుట్టి మనం కన్వర్ట్ అయిన వాళ్ళం. మేముండని మీరుండని, మేమందరం ఏ హిస్టరీలో చూస్తుంటే ఏ ఎస్సీలో, ఎస్టీలో, బీసీలో ఏదో ఉంటాం. కానీ మనం ఫోర్స్గా ఎవ్వరు కన్వర్ట్ చేయలేరు. ఎన్ని రోజులని ఫోర్స్ చేయగలుగుతారు? మనమంతా ఒక రిలీజన్ని నమ్ముకొని మనం కన్వర్ట్ అయిన వాళ్ళం. ఇప్పుడు చూసారు, మా ఫార్వర్డ్ కాస్ట్ నుంచి మా ఇమాన్యుల్ గారు కన్వర్ట్ అయ్యారు. మీకు ఎవరన్నా ఫోర్స్ చేశారన్నా? ఎవరు చేయలేరు. ఎవరు ఎవరికి ఫోర్స్ చేయలేరు. ఈ రిలీజన్ మీద నమ్మకం పెట్టుకొని వాళ్ళు కన్వర్ట్ అయిన వాళ్ళు. మా బుగ్గన్న కూడా కన్వర్ట్ అయినాయి. బుగ్గన్నకి ఎవరు ఫోర్స్ చేయలేగా. అందుకే మనకి మనము నార్త్ ఇండియాలో చూస్తాం, చాలా బాధపడి ఫోర్స్ కన్వర్షన్ చేసినారు అని కొడతారు, ఇడతారు, ఏమో చేస్తారు. కానీ మన సౌత్ ఇండియాలో చాలా సేఫ్ మనం. మనం అదే అంటున్నాం, ఇదే ఇది మెయింటైన్ చేద్దాం. మన మన నంద్యాలలో కూడా మీ అందరం కలిసి ఉన్నాం, ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ అందరు. ఈసారి మాకు క్రిస్టియన్స్ చాలా మంది ఓటేశారు. ఆ, ఈ వైఎస్ నగర్లో కూడా చాలా మంది కష్టపడి, మా బుగ్గన్న కష్టపడి బాగా ఇది బాగా ఓట్లు వేశారు. జస్ట్ మా రిలీజన్ అని వీళ్ళని కాకుండా మా మీద నమ్మకం పెట్టుకొని ఓటేశారు. అందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. మీరందరూ ఈ క్రిస్మస్ బాగా జరుపుకోవాలని, మా అందరి కోసం ప్రే చేయాలని కోరుతూ, ప్లస్ మీ ఇంకో హామీ ఇస్తున్నాం, ఈ సంవత్సరం ఎండ్ వరకు, అంటే వచ్చే సంవత్సరం ఎండ్ వరకు ఈ ఈ- ఈ ఏరియాలో వైఎస్ నగర్లో, నందమూరి నగర్లో ఉన్న పనులన్నీ కంప్లీట్ చేస్తాము. డ్రైనేజ్ పనులు ఉన్నాయి, రోడ్డు పనులు ఉన్నాయి, చాలా ఉన్నాయి పనులు. ఇప్పుడే కొంచెం కొంచెం ప- పనులు స్టార్ట్ అయ్యాయి. మేము కానీ ఈ మీకు హామీ ఇస్తున్నాం, ఈ two thousand twenty six end వరకు ఈ రోడ్లన్నీ కంప్లీట్ చేస్తాం. ఇప్పుడే ఇన్స్పెక్షన్ కూడా జరిగింది, చాలా రోడ్లు, చాలా పనులు స్టార్ట్ అయ్యాయి. కంపల్సరీగా ఈ ఈ ఈ టూ థౌజండ్ సిక్స్ ఎండ్ వరకు మీ రోడ్లన్నీ, ఇక్కడ లైట్లు ప్రాబ్లం ఉంది, చాలా ప్రాబ్లం ఉంది. డెఫినెట్గా మేమన్నీ ఈ ఈ కంప్లీట్ చేస్తామని మీకు హామీ ఇస్తున్నాను. నాకు ఈ అవకాశం అందుకు ఇచ్చినందుకు ఈ పాస్టర్ గారికి, బుగ్గన్నకి, అందరికీ కృతజ్ఞతలు. నమస్కారం.